ప్రస్తుత రోజుల్లో అధిక cholesterol సమస్య వేగంగా అందరిలో పెరుగుతోంది. వృద్ధులకే కాదు, యువకులు, చిన్నపిల్లలకు కూడా పెద్ద సంఖ్యలో cholesterol తో బాధపడుతున్నారు. ఈ రోజుల్లో తప్పుడు జీవనశైలి, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు cholesterol సమస్యను పెంచేస్తున్నాయి. cholesterol అనేది మన రక్తంలో కనిపించే ఒక రకమైన మైనం లాంటి పదార్థం. ఇవి సాధారణం కంటే ఎక్కువగా ఉన్నప్పుడు రక్తంలో పేరుకుపోతుంది. దీనివల్ల గుండె, మెదడు రక్త సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. cholesterol ఎక్కువ పెరగడం వల్ల గుండెపోటు, స్ట్రోక్ రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో అజాగ్రత్తగా ఉండకపోతే అటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండకపోతే ప్రాణాంతకమే. దీన్ని నియంత్రించడం చాలా ముఖ్యం. cholesterol ప్రధానంగా రెండు రకాలు. మొదటిది cholesterol, రెండోది చెడు cholesterol. చెడు cholesterol పెరిగితే గుండె ఆరోగ్యానికి హాని. చాలా మందికి అప్పుడే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మంచి cholesterol ను హై డెన్సిటీ లిపోప్రోటీన్ హెచ్డిఎల్, చెడు cholesterol ను లో డెన్సిటీ లిపోప్రోటీన్ ఎల్డిఎల్ అంటారు. ఇది కాకుండా రక్తంలో ట్రైగ్లిజరాయిడ్స్ ఉన్నాయి. ఇవి నియంత్రించడానికి చాలా ముఖ్యం. చెడు cholesterol వంద ఎంజీ డిఎల్ కంటే తక్కువ ఉంటే అది సాధారణమేనని అంటారు. ఇది నూట ముప్పై ఎంజీడిఎల్ లేదా అంతకంటే ఎక్కువ ఉంటే అది బార్డర్ లైన్. నూట అరవై మిల్లీగ్రాములు డిఎల్ కంటే ఎక్కువ ఉంటే ప్రమాదకరం. రక్తంలో మంచి cholesterol అరవై మిల్లీగ్రాముల డిఎల్ లేదా అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు సాధారణం. మొత్తం నలభై మిల్లీగ్రాముల డిఎల్ లేదా అంతకంటే తక్కువ ఉంటే చాలా తక్కువ. గుండె ఆరోగ్యానికి క్షీణించడానికి కారణమవుతుంది. ఈ రెండింటితో పాటు శరీరంలో మొత్తం cholesterol రెండు వందల మిల్లీగ్రాములు డిఎల్ లేదంటే అంతకంటే తక్కువ ఉంటే సాధారణం. ఇది రెండు వందల మిల్లీగ్రాముల డిఎల్ అయితే బోర్డర్ లైన్. రెండు వందల నలభై కంటే ఎక్కువ ఉంటే అధిక cholesterol. శరీరంలో చెడు cholesterol నూట తొంభై మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఉన్నప్పుడు గుండెపోటు మరియు స్ట్రోక్ ప్రమాదం. శరీరంలో చెడు cholesterol నూట తొంభై మిల్లీగ్రాముల డిఎల్ కంటే ఎక్కువగా ఉన్నప్పుడు అది గుండెపోటు మరియు స్ట్రోక్ ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. అదనంగా మొత్తం cholesterol మూడు వందలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటే అది ఆందోళనమైన పరిస్థితి. వైద్య నివేదిక ప్రకారం పంతొమ్మిది సంవత్సరాల వయసు వరకు శరీరంలో మొత్తం cholesterol నూట డెబ్బై మిల్లీగ్రాముల కంటే తక్కువే ఉండాలి. ఈ వయసులో నాన్ హెచ్డిఎల్ cholesterol నూట ఇరవై మిల్లీగ్రాముల కంటే తక్కువ ఉండాలి. ఎల్డిఎల్ వంద మిల్లీగ్రాముల కంటే తక్కువ ఉండాలి. హెచ్డిఎల్ నలభై ఐదు మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఉండాలి. ఇరవై ఏళ్లు పైబడిన మహిళలు శరీరంలో మొత్తం cholesterol నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల మిల్లీగ్రాములు ఉండాలి. శరీరంలో cholesterol స్థాయిలను బట్టి సమతుల్యం చేయడం చాలా ముఖ్యం. చెడుగా ఉంటే గుండె జబ్బులు ప్రమాదం గణనీయం.